హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల ప్రసాదాలను చూపిస్తున్నానండి. ఒకటి నిమ్మకాయ ఆవపెట్టిన పులిహోర, రెండవది ఎర్రనూక ప్రసాదం. రెండు కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. మొదటిగా ఎర్రనూక ప్రసాదాన్ని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, మీరు విడిగా కూడా తయారు చేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఇందులోకి బాదంని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వను వేసుకుని రవ్వ లోపలి వరకు వేగే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఈ విధంగా తెల్ల తెల్ల డాట్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ప్రసాదం మంచి రుచిగా కుదురుతుంది. మాడకుండా మంచి సువాసన వచ్చే వరకు ఈ విధంగా వేపుకుని ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు లేదంటే నాలుగు విజిల్స్ రానివ్వాలండి. మనం రవ్వని వేపడం వలన త్వరగా ఉడకడమే కాకుండా ప్రసాదం మంచి రుచిగా కుదురుతుందండి. ఈ విధంగా రవ్వ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర బెల్లాన్ని వేసుకోవాలి. తీపి తక్కువ కావాలనుకుంటే తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తీపి తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మరొక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మీ ఇష్టం ప్రకారం వేసుకోవచ్చండి. నేను కొద్దిగా తక్కువగానే వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువగా వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకుని వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే ఎర్ర గోధుమ నూక ప్రసాదం రెడీ అయింది. ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసాం కాబట్టి తక్కువ టైంలోనే తయారవుతుంది. విడిగా అయితే కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు నిమ్మకాయ ఆవ పెట్టిన పులిహోరని చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. పులిహోరని కలిపేటప్పుడు అన్నం వేడిగా ఉండకూడదండి. చల్లారితే పులిహోర పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా అన్నాన్ని నెరుపుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఆ తర్వాత వండుకుంటే పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే జీడిపప్పు ఇంకా వేరుశనగ గుళ్ళను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నాలుగు రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పావు స్పూను ఇంగువ, పులిహోరలోనే అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు సాల్ట్ వేయడం వలన పులిహోరకి కలర్ బాగా అంటుతుందండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత చల్లారిన అన్నంలో ఈ పోపు అంతటిని వేసుకుని అన్నం బాగా చల్లారిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయల నుంచి నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మకాయ రసం పిండేటప్పుడు చిటికెడు సాల్ట్ వేసి నిమ్మరసం పిండుకుంటే నిమ్మరసం అనేది చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నం బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఆవ పొడిని వేసుకోవాలి. ఆవాలు ఇంకా ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుంటే ఆవ పొడి రెడీ అవుతుందండి. ఈ ఆవ పొడి చివరిలో వేయడం వలన పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర మరింత రుచిగా రావాలంటే చివరిలో ఒక స్పూను లేదంటే రెండు స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకుంటే పులిహోర మరింత రుచిగా ఉంటుందండి. మన ఛానల్లో గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోర కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇంకా మరిన్ని ప్రసాదాల రెసిపీస్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.